రాజకీయ నాయకుల హామీల్ని నమ్మే జనం ఉన్నారా? ఎన్నికల టైంలో కనిపిస్తారు, ఎన్నో వాగ్దానాలు చేస్తారు. గెలిచినోళ్ళు కనిపించరు, ఓడిన నేతలు తమ చేతిలో ఏం లేదు అంటారు. ప్రజా సమస్యలు మళ్ళీ మామూలే. ఈ కాలం రాజకీయ నాయకుల మాటలు నమ్మినోడు ఒక్కడు కూడా కనిపించడు. వాళ్ళు అలాగే మాట్లాడతారని నవ్వుకునే జనం కూడా కోకొల్లలు. ఇలాంటి పరిస్థితుల్లో మరో రాజకీయ నాయకుడు వచ్చాడు, హామీలు ఇస్తున్నాడు. మొదట్లో ఆయన హామీల్ని చూసి అందరిలానే అనుకున్నారు జనం, నవ్వుకున్నోళ్ళు నవ్వుకున్నారు. కానీ ఆ వచ్చింది పొలిటీషియన్ కాదు, లీడర్ అనే విషయం త్వరలోనే తెలుసుకున్నారు. అతడే pawan kalyan. ప్రభుత్వ నిధులు ఖర్చు పెట్టడానికి రాజకీయ నాయకులు కష్టపడుతున్న ఈ రోజుల్లో సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల్ని ఆదుకుంటున్నారు pawan kalyan. రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి డిప్యూటీ సీఎం అయ్యేంత వరకు ఆయన తన ఆస్తుల్ని అమ్మి పేదలకి సేవ చేశారు. సినిమాల్లో సంపాదించిన డబ్బును దాచుకోకుండా ఆ పనులని ఆదుకున్నారు. ఇచ్చిన మాట కట్టుబడి నిలబడ్డాడు. తను కష్టపడినా ఇచ్చిన మాటను నెరవేర్చాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఏకంగా ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అధికారం డబ్బు లేనప్పుడే అంత సేవ చేసిన వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రజాధనం అందుబాటులోకి వచ్చిన తర్వాత మ్యాజిక్ చేస్తున్నారు. కళ్ళ ముందే రోడ్లు పడుతున్నాయి, గిట్టుబాటు ధరలు అందుకున్నాయి, సత్వర న్యాయం జరుగుతోంది. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే pawan kalyan ఇప్పుడు గిరిజన ప్రాంతాలపై దృష్టి పెట్టారు. వాటిని అభివృద్ధి చేయాలి అని నిర్ణయించుకున్నారు. దీంతో కొంతమంది డౌట్ పడుతున్నారు, మరికొందరు pawan kalyan చూసి నవ్వుతున్నారు, ఇంకొందరు ఏం జరగదంటూ ఎప్పట్లానే నిట్టూరుస్తున్నారు. కానీ అక్కడున్నది pawan kalyan. వెనకడుగు వేసేదే లేదు, ఇచ్చిన మాట నుంచి తప్పుకొనేదే లేదు. లక్ష్యానికి గురిపెడితే పని జరిగి తీరాల్సిందే. ఇప్పుడు అదే జరుగుతోంది. మొన్నటి వరకు నడకదారి కూడా లేని ఏజెన్సీ ప్రాంతాలకి రోడ్డు వేయించారు pawan kalyan. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించారు pawan kalyan. ఇప్పటి వరకు ఏ మంత్రి, నేత పర్యటించని గ్రామాల్లో అడుగుపెట్టారు. కాలినడకన నడిచి మరీ ప్రజల్ని పలకరించారు. వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. అందరూ కామన్గా చెప్పిన సమస్య ఒక్కటే, రోడ్డు, రోడ్డు, రోడ్డు. ఏ గిరిజన ప్రాంతానికి వెళ్ళినా ఒక్కటే సమస్య. ఒక దశలో pawan kalyan కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దేశానికి స్వతంత్రం వచ్చి దశాబ్దాలు దాటింది. ఇన్నేళ్లలో ఏపీలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. మరి ఈ గిరిజన గ్రామాలకి కనీసం రోడ్లు కూడా ఎందుకు వేయలేదు? ఇంకా డోలీలతోనే ప్రయాణం ఏంటి? ఇదే ప్రశ్న పక్కనున్న అధికారుల్ని అడిగితే కొంతమంది తలదించుకున్నారు, మరికొంతమంది నవ్వారు. పవన్ మాత్రం ఆలోచించారు. సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చి వెనుదిరిగారు. అక్కడున్న ప్రజల్లో చాలామంది ఎప్పట్లానే మరో నాయకుడు వచ్చి వెళ్ళాడని నిట్టూర్చారు. మరికొంతమంది నవ్వుకున్నారు. కానీ పవన్ సంగతి వాళ్ళలో కొద్దిమందికి మాత్రమే తెలుసు. వాళ్ళు మాత్రం ఆశపడ్డారు. ఆ ఆశ వెంటనే నెరవేరింది. తను రాజధానికి వెళ్లేలోపు ఇక్కడ పనులు ప్రారంభం కావాలని అధికారుల్ని ఆదేశించారు డిప్యూటీ సీఎం. అరకు వ్యాలీ మండలం చిన్నలబుడు, పద్మాపురం గ్రామ పంచాయతీలలోని పక్కనకుడి, మంజాగూడ, తుడుము, మాలివలస, రణజిల్లేడి వంటి గ్రామాల్లో రోడ్డు పనుల సర్వే మొదలైంది. తాజా సమాచారం ఏంటంటే pawan kalyan ఆ రోడ్లకి నిధులు మంజూరు చేశారు. ఉపాధి హామీ నిధులతో హట్టగూడ గ్రామం నుంచి 2.70 కిలోమీటర్ల మేర 5,52,00,000 రూపాయలతో తారు రోడ్డును పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ద్వారా చకచకా నిర్మించారు. ఈ రహదారి ద్వారా 1736 జనాభా కలిగిన గిరిజన గ్రామాలకు రాకపోకలు సులభతరమయ్యాయి. అంతేకాదు, పర్యాటకంగా అభివృద్ధి చెందుతున్న రణజిల్లేడ వాటర్ ఫాల్స్కి మార్గం ఉండటం వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మొన్నటి వరకు డోలీ మోతలే తెలిసిన ఆ గ్రామాలు నేడు నూతన రహదారి చూసి మురిసిపోతున్నాయి. That is pawan kalyan. ఒక్క మాట, ఒక్క అడుగు, ఒక్కటే లక్ష్యం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.